Hello friends, welcome back to my channel Aspirant Study Guide. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనము ఈ వీడియోలో general science seventh class text book semester one text book నుంచి ఫస్ట్ టూ లెసన్స్ అండి, మొక్కలు మరియు జంతువుల పోషణ. ఈ టూ టాపిక్స్ నుంచి బిట్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాము. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి. అప్పుడే మీలాంటి నెంబర్ ఆఫ్ మెంబర్స్కి వీడియోస్ అనేది రీచ్ అవుతుందండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళండి, ఆంధ్ర మరియు తెలంగాణ ఈ టూ స్టేట్స్ నుంచి టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ బిట్, జీవులు సరళ పదార్థాల నుంచి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకున్న విధానంను ఏమంటారు? మరలా చూద్దాము. జీవులు సరళ పదార్థాల నుంచి తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకున్న విధానంను ఏమంటాము? ఏమంటారండి? స్వయం పోషణ. స్వయంగా అన్నాం కాబట్టి స్వయం పోషణ. మొక్కలు ఏమవుతాయండి? స్వయం పోషకాలు అవుతాయా? స్వయం పోషకాలే అవుతాయి, ఎందుకంటే తమ ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి. మరి జంతువులు జంతువులు పరపోషకాలు అవుతాయి, ఎందుకంటే ఇవి తమ ఆహారం కోసం మిగిలిన వాటిపై ఆధారపడతాయి కాబట్టి వాటిని మనము పరపోషకాలు అంటారు. సెకండ్, కణాలు డాష్ అని పిలువబడే పలుచని వెలుపలి పొరతో ఆవరించి ఉంటుంది. ఏంటంటే అది ఏ పొరతో ఆవరించి ఉంటుంది? దాన్ని ఏమంటామంటే కణత్వచం అంటాము. ఏమంటాము? కణత్వచము. సన్నని పలుచని పొర, పలుచని పొర అనేది ఉంటుంది, దాన్ని మనము కణత్వచము అని అంటాము. కణములు చాలా విభిన్నంగా ఉంటాయండి. మధ్య భాగంలో స్పష్టమైనటువంటి గుండ్రని కేంద్రకము నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. కేంద్రకము కణద్రవ్యము అని పిలువబడే జెల్లీ వంటి పదార్థంచే ఆవరించబడి ఉంటుంది. సో కేంద్రకంలో ఉండేటువంటి పదార్థం ఏంటి? కణద్రవ్యం. అది జెల్లీ రూపంలో ఉంటుంది. నెక్స్ట్ బిట్, ఎడారి మొక్కలు ఏ ప్రక్రియ ద్వారా నీటి నష్టంను నివారిస్తుంది? ఎడారి మొక్కలు ఏ ప్రక్రియ ద్వారా నీటి నష్టంను నివారిస్తుంది? ఆన్సర్ బాష్పోచ్చేకము. బాష్పోచ్చేకం ద్వారా ఎడారి మొక్కలు నీటి నష్టాన్ని నివారిస్తుంది.
మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ అనేది పత్రాలలో జరుగుతుంది కదండి. కానీ ఎడారి మొక్కలలో పత్రాలతో పాటు మొక్కలోని ఇతర ఇతర ఆకుపచ్చని భాగాలలో కూడా కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది. అంటే ఆకుపచ్చని కాండాలు, ఆకుపచ్చని కొమ్మలు, ఎడారి మొక్కలు బాష్పోత్సేకం ద్వారా నీటి నష్టాన్ని నివారిస్తుంది.
నెక్స్ట్ బిట్టు, పత్రహరితము లేని కామ పరాన్నజీవి అని పిలువబడే మొక్క. పత్రహరితము లేని కామ పరాన్నజీవి అని పిలువబడే మొక్క. ఆన్సర్ కస్కూటా మొక్క. ఈ కస్కూటా మొక్కలో పత్రహరితం అనేది ఉండదు. ఇది ఏ మొక్కపైకి ఎగబరాకుతుందో ఆ మొక్క నుండి తయారు చేయబడినటువంటి ఆహారాన్ని గ్రహిస్తుంది. ఇది ఏ మొక్కపై అయితే పెరుగుతుందో దానిని మనము అతిథేయి అంటాము. ఆ అతిథేయికి ఇది పోషకాలు అనేవి అందకుండా చేస్తుంది కాబట్టే ఈ కస్కుట మొక్కని మనం ఏమంటామంటే పరాన్నజీవి మొక్క అంటారు. ఏమంటారు దీన్ని? పరాన్నజీవి అంటారు. ఓకేనండి, నెక్స్ట్ బిట్ చూద్దాము. కీటకాహార మొక్కలకు ఉదాహరణ.
కీటకాహార మొక్కలకు ఉదాహరణ. ఆన్సర్ నెపందిస్ మొక్క. నెపందిస్ మొక్క. దీని ఆకారము, దీని యొక్క నిర్మాణం చూస్తే కూజ లాంటి నిర్మాణము, రూపాంతరం చెందినటువంటి పత్రం. దీని ఆకులు ఎలా ఉంటాయండి? కూజ లాంటి నిర్మాణము. పత్రం యొక్క శీర్షము కూజ యొక్క నోరును తెరవగల మూయగల రూపంలో ఉంటుందన్నమాట. సో ఈ కూజ లోపలి భాగము కింది వైపుకు వంగి సన్నని వెంట్రుకల వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. ఏదైనా కీటకము ఆ కూజాలోనికి ప్రవేశించినప్పుడు పై మూత మూసుకుపోయి కీటకం అనేది సన్నని వెంట్రుకల మధ్య చిక్కుకుంటుంది. సో ఈ విధంగా ఇది కీటకాలను అనేది తినేస్తుంది కాబట్టి ఇది కీటకార మొక్కలకు ఉదాహరణ. చనిపోయిన కామ కుళ్ళిపోయిన పదార్థాల నుంచి జీవులు పోషకాలను తీసుకునే పోషణ విధానంను ఏమంటారు? చనిపోయిన కామ కుళ్ళిపోయిన పదార్థాల నుంచి జీవులు పోషకాలను తీసుకునే విధ పోషణ విధానంను ఏమంటారు? ఆన్సర్ పూతికాహార పోషణ. ఎగ్జాంపుల్, మనం బ్రెడ్ ముక్కను తీసుకొని తేమ ఉన్న ప్రదేశంలో అలానే మూడు నాలుగు రోజులు ఉంచామనుకోండి, దాని మీద సన్నని దారాల వంటి నిర్మాణాలు అనేవి మనం చూస్తాము. సో ఇవేంటి, అక్కడ కుళ్ళిపోయిన పదార్థం మీద అంటే చనిపోయినటువంటి పదార్థం మీద ఇవనేవి మొలిసాయి అనమాట. వీటి నుంచి జీవులు అనేవి పోషకాలను తయారు చేసుకుంటాయి కాబట్టి ఈ ఈ పోషణ ఏమంటారు అంటే పూతికాహార పోషణ అని అంటారు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ బిట్, కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని పోషకాలను పంచుకునే పద్ధతిని ఏమంటారు? కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని పోషకాలను పంచుకునే పద్ధతిని ఏమంటారు అంటే సహజీవనం అంటారు. ఏమంటారండి? సహజీవనము. ఉదాహరణకి లైకెన్ అనే జీవిని తీసుకుంటే దానిలో పత్రహరితము ఉన్నప్పటికీ దానిలో రెండు భాగాలు భాగస్వాములుగా ఉంటాయండి. ఒకటి శైవలము, రెండు శిలీంద్రము. శైవలం యొక్క పని ఏంటి అని అంటే శిలీంధ్రాలు ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను శైవలానికి అందిస్తే ఈ శైవలం ఏం చేస్తుంది? ఆహారాన్ని తయారు చేసి శిలీంధ్రానికి కూడా అందిస్తుంది అనమాట. అంటే ఏంటి, ఈ జీవిలో శైవలము ఉంది, శిలీంధ్రము ఉంది. సో ఇలా అన్నమాట కొన్ని జీవులు కలిసి జీవిస్తూ పోషకాలను పంచుకునే ఈ విధానాన్ని మనం ఏమంటారంటే సహజీవనము అంటారు. ఏమంటారండి? సహజీవనం.
మనకి బిట్కి సంబంధించి ఆన్సర్ ఒక్కటే సరిపోదండి. మనం ఇలా వివరణతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర ఉంటే ఈజీగా ఆన్సర్స్ అనేవి మనము ఐడెంటిఫై చేయొచ్చు. ఇలాగే సిక్స్త్ క్లాస్ సైన్స్కి సంబంధించినటువంటి వీడియోస్ అనేవి కూడా చేయడం జరిగింది. చూడని వాళ్ళు తప్పకుండా వాటిని కూడా చూడండి. అలానే నెక్స్ట్ బిట్ చూద్దాము. గాలిలోని నైట్రోజన్ వాయువును గ్రహించే బ్యాక్టీరియా. గాలిలోని నైట్రోజన్ వాయువును గ్రహించే బ్యాక్టీరియా. Answer rhizobium. ఏంటండి బ్యాక్టీరియా పేరు? రైజోబియం. మనము గాలిలో తీసుకుంటే అధిక శాతంలో ఉండేటువంటి వాయువు నైట్రోజన్ వాయువు. అయితే మొక్కలు పోషకాలు అనేవి ఎక్కువగా ఉండాలి అంటే నేలలో ఏముండాలి? నత్రజని ఉండాలి. సో కాబట్టి ఈ రైజోబియం అనే బ్యాక్టీరియా గాలిలో అధిక శాతంలో ఉన్నటువంటి ఈ నైట్రోజన్ వాయువును గ్రహించి అనువైన రూపంలోనికి మార్చి మొక్కలకు కావలసినటువంటి నత్రజనిని అందిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఏంటి, గాలిలోని నైట్రోజన్ వాయువును గ్రహించే బ్యాక్టీరియా ఏంటి? Rhizobium bacteria.
నెక్స్ట్ బిట్ చూద్దామండి. సముద్ర నక్షత్రం యొక్క కర్పరం గట్టిగా ఉండడానికి కారణం. సముద్ర నక్షత్రం యొక్క కర్పరం గట్టిగా ఉండడానికి కారణం. Answer calcium carbonate. అంటే ఈ సముద్ర నక్షత్రము కాల్షియం కార్బోనేట్తో ఏర్పడినటువంటి గట్టి కర్పరాన్ని కలిగి ఉంటుందన్నమాట. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఏ దశలో మొదటి జట్టు దంతాలు పెరుగుతాయి? ఏ దశలో మొదటి జట్టు దంతాలు పెరుగుతాయి? ఏ దశ అండి? శైశవ దశలో. ఈ శైశవ దశలో మొదటి జట్టు దంతాలు పెరుగుతాయి. ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల మధ్య వయసులో ఇవి ఊడిపోతాయి అన్నమాట. సో ఈ దంతాలను ఏమనొచ్చు మనము? పాల దంతాలు అని అంటారు. జీర్ణాశయం లోపలి పొర స్రవించే ఆమ్లము. జీర్ణాశయం లోపలి పొర స్రవించే ఆమ్లము. ఆన్సర్ హైడ్రోక్లోరిక్ ఆమ్లము మరియు జీర్ణరసాలను స్రవిస్తుంది. ఈ జీర్ణాశయం లోపలి పొరను మనం ఏమంటామంటే శ్లేష్మము అని అంటాము. ఇది ఆమ్లము ఆహారంతో పాటు ప్రవేశించి అనేక బ్యాక్టీరియాలను చంపుతుంది. అలానే జీర్ణాశయంలోని ఆహారాన్ని ఆమ్లయుతంగా మార్చి జీర్ణరసాలని పనిచేయడానికి సహాయం చేస్తుంది. నెక్స్ట్ బిట్, చిన్న ప్రేగు యొక్క పొడవు. చిన్న ప్రేగు యొక్క పొడవు. Answer seven point five meters. ఎంతండి? Seven point five meters. అలానే నెక్స్ట్ బిట్, శరీరంలోని అతి పెద్ద గ్రంథి. శరీరంలోని అతి పెద్ద గ్రంథి. ఆన్సర్ కాలేయం. ఏంటండి అది? కాలేయం. శరీరంలోని అతి పెద్ద గ్రంథి కాలేయము. ఇది ఎక్కడ ఉంటుంది? ఉదరం యొక్క ఎగువ భాగంలో కుడివైపున ఉండే ఎర్రటి గోధుమ వర్ణం గల గ్రంథి అనమాట.
వర్ణం గల గ్రంథి అనమాట.
ఈ కాలేయము పైత్యరసాన్ని స్రవించి దానిని పిత్తాశయంలో నిల్వ చేస్తుందన్నమాట. కొవ్వులను జీర్ణం చేయడంలో ఈ పైత్యరసం అనేది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఓకేనండి. సో శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏంటి? కాలేయము అతిపెద్ద గ్రంథి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని బిట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. జీర్ణాశయం క్రింది భాగంలో ఉండే ఒక విశాలమైన మీగడ వర్ణం గల గ్రంథి. మీగడ వర్ణం గల గ్రంథి. ఆన్సర్ క్లోమము. ఈ క్లోమం ఏం చేస్తుంది? క్లోమరసం క్లోమరసాన్ని స్రవిస్తుంది. పిండి పదార్థాలు, క్రొవ్వులు మరియు ప్రోటీన్లపై చర్య జరిపి వాటిని సరళమైన రూపాల్లోకి మారుస్తుంది. అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఆ పదార్థాన్ని సరళమైన రూపాల్లోనికి మారుస్తుంది. సో సరళమైన రూపాల్లోనికి మార్చేటువంటి గ్రంథి ఏంటి అంటే క్లోమం అన్నమాట. Next bit, doctor William Beaumont ఎవరి శరీరానికి పడిన గాయం ద్వారా జీర్ణాశయం ప్రక్రియను పరిశీలించారు?
క్రియను పరిశీలించారు.
Answer Alexis Saint Martin. ఎవరండి? Alexis Saint Martin. ఈ వ్యక్తి తుపాకీతో తీవ్రంగా కాల్చబడి ఆయన ఛాతీ గోడ అనేది తీవ్రంగా దెబ్బతిని తన జీర్ణాశయంలో ఒక రంధ్రం అనేది పడింది. ఆ టైంలో అమెరికన్ ఆర్మీ డాక్టర్గా విలియం బ్యూమంట్ గారి దగ్గరికి అతను తీసుకొచ్చినప్పుడు రోగినైతే డాక్టర్ రక్షించాడు, కానీ ఆ రంధ్రాన్ని అతను మూయ మూసివేయలేక జస్ట్ కట్టు కట్టి వదిలేశాడు. సో జీర్ణాశయం లోపల భాగాన్ని ఈ రంధ్రం ద్వారా పరిశీలించవచ్చు అనే ఆలోచన, ఆ అవకాశం తనకి రావడంతో సో కొన్ని పరిశీలనలు అనేవి ఈయన చేయడం జరిగింది. ఏంటి అంటే జీర్ణాశయం అనేది ఆహారాన్ని చిలుకుతున్నట్లు గుర్తించాడు. దాని గోడలు ఆహారాన్ని జీర్ణం చేయగల ఒక ద్రవాన్ని స్రవిస్తున్నట్లు గుర్తించాడు.
ఆహారం మొత్తం జీర్ణమైన తరువాతే చివరి భాగము పేగులోనికి తెరుచుకుంటుందని కూడా ఆయన గమనించాడు. ఓకేనండి, నెక్స్ట్ బిట్ చూద్దాము. చిన్న పేగు లోపలి గోడలు వేల కొద్ది వేళ్ల వంటి ఆకారాలను ఏమంటారు? చిన్న ప్రేగు లోపలి గోడలు వేల కొద్ది వేళ్ల వంటి ఆకారాలను ఏమంటారు? ఏమంటారండి? చూషకాలు అంటారు. మరొక బిట్టండి, పెద్ద ప్రేగు యొక్క పొడవు. పెద్ద ప్రేగు యొక్క పొడవు ఆన్సర్ వన్ పాయింట్ ఫైవ్ మీటర్లు. ఎంతండి? వన్ పాయింట్ ఫైవ్ మీటర్లు. పెద్ద ప్రేగు చిన్న ప్రేగు కంటే వెడల్పుగా మరియు చిన్నదిగా ఉంటుంది.
పెద్ద ప్రేగు యొక్క పని జీర్ణం కాని ఆహార పదార్థం నుండి నీరు మరియు కొన్ని లవణాలను గ్రహించడం దీని యొక్క విధి. ఏంటండి? జీర్ణం కాని ఆహార పదార్థాల నుండి నీరు మరియు కొన్ని లవణాలను గ్రహించడం. గడ్డిలో ఉండే పిండి పదార్థాలు. గడ్డిలో ఉండే పిండి పదార్థాలు ఆన్సర్ సెల్యులోజ్.
నెమరు వేసే జంతువులైన పశువులు, జింకలు మొదలైన వాటి అమాశయ భాగంలోని ఇంపార్టెంట్ భాగం ఏంటంటే అమాశయ భాగంలోని బ్యాక్టీరియా సెల్యులోజ్ను జీర్ణం చేయడానికి సహాయపడతాయి. మానవులతో సహా అనేక జంతువులు సెల్యులోజ్ని జీర్ణించుకోలేవు. నెక్స్ట్ బిట్ చూద్దాము. అమీబా కదలికలు ఆహార సంగ్రహణ కోసం ఉపయోగించే శరీరంలోని భాగం. అమీబా కదలికలు కామ ఆహార సంగ్రహణ కోసం ఉపయోగించే శరీరంలోని భాగం ఏంటండి అది? మిథ్యాపాదాలు. ఏంటవి? మిథ్యాపాదాలు. వీటిని ఏమంటారంటే సుడోపోడియా అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్, అమీబా దాని ఆహారాన్ని డాష్లో జీర్ణం చేస్తుంది. అమీబా దాని ఆహారాన్ని డాష్లో జీర్ణం చేస్తుంది. ఆన్సర్ ఆహార రిక్తిక. జీర్ణరసాలు ఆహార రిక్తికలోకి స్రవించబడతాయి. ఇవి ఆహారంపై చర్య జరిపి దానిని సరళమైన పదార్థాలుగా విచ్ఛిన్నం చేసి క్రమంగా జీర్ణమైన ఆహారాన్ని శోషించుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో చూస్తే ఇక ఈ టూ లెసన్స్ మీరు టెక్స్ట్ బుక్ చూడనవసరం లేదు. లైన్ టు లైన్ ఇంపార్టెంట్ అనుకున్న ప్రతి పాయింట్ అనేది ఈ వీడియోలో చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends for watching our videos.